Hi hello everyone, నేను తెలుగు టెక్ అప్డేట్స్ నుంచి మీ Prem Kumar. ఈరోజు ఒక బెస్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. Redmi Note 4లో 20 అమేజింగ్ ఫీచర్స్ నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీరు మెయిల్లో పొందొచ్చు. Okay guys, Redmi Note 4 20 amazing features నేను మీతో డిస్కస్ చేస్తాను. First of all, number 1, double tap to turn on the display. సెట్టింగ్స్లోకి వెళ్ళి డిస్ప్లేలోకి వెళ్ళి double tap to wake up, double tap to wake up అని ఉంది కదా, దీన్ని ఆన్ చేసినట్లయితే మీరు పవర్ బటన్ అనేది ప్రెస్ చేయకుండా మీ ఫోన్ డబుల్ ట్యాప్ చేస్తే మీ ఫోన్ అనేది వేకప్ అవుతుంది. 4 5 7 8 ఈ విధంగా ఈ మోడ్ని మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు. And number 2, reading mode. Reading mode మీకు నైట్ టైం రీడ్ చేసే అలవాటు ఉంటే మీరు ఖచ్చితంగా రీడింగ్ మోడ్ అనేది ఎనేబుల్ చేసుకోవచ్చు. రీడింగ్ మోడ్ అనేది ఎలా పనిచేస్తుందంటే, రీడింగ్ మోడ్లోకి వెళ్ళి డిస్ప్లేలోకి వెళ్ళి రీడింగ్ మోడ్ ఎనేబుల్ చేస్తే మీకు డిస్ప్లే కలర్ అనేది మారుతుంది. ఇది ఎలా పనిచేస్తుందో చూపిస్తాను ఇప్పుడు. మీరు నైట్ టైం చదువుతున్నారు అనుకోండి, డిస్ప్లే కలర్ అనేది మారుతుంది. డిస్ప్లే కలర్ మారి మీకు కావాల్సిన సైజ్కి మీరు అడ్జస్ట్ చేసుకుని మీరు మీ మ్యాటర్ చదువుకోవచ్చు. ఈ విధంగా మీరు రీడింగ్ మోడ్ని ఎనేబుల్ చేసుకుని వాడుకోవచ్చు అన్నమాట. డిస్ప్లేలోకి వెళ్ళి రీడింగ్ మోడ్ ఎనేబుల్ డిజేబుల్ చేసుకోవచ్చు. And number 3, app locker. App locker ఏంటంటే ఇది ఇన్బిల్ట్ యాప్ లాకర్ ఇచ్చారు Redmi Note 4లో. సెట్టింగ్స్లోకి వెళ్ళి బాటంలో యాప్ లాకర్కి వెళ్ళి ఇక్కడ మీరు ఫస్ట్ టైం ఇచ్చేస్తే ఖచ్చితంగా మీరు ఒక ప్యాటర్న్ are ఒక పాస్వర్డ్ ఇచ్చుకోవాలి. ప్యాటర్న్ ఇచ్చినట్టయితే మీరు కావాల్సిన అప్లికేషన్స్ మీరు యాప్ లాక్ అనేది పెట్టుకోవచ్చు. ఈ యాప్ లాకర్ పెట్టుకుని ఏం చేయాలంటే, నేను ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేస్తాను. వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడు యాప్ లాక్ నేను ప్యాటర్న్ డ్రా చేయకుండా నా ఫింగర్ ప్రింట్ అనేది ప్లేస్ చేస్తున్న. ఫింగర్ ప్లేస్ చేయగానే మీ ఫింగర్ ప్రింట్ అనేది మీ ఫింగర్ ప్రింట్ యూజ్ చేసి కూడా యాప్ని అన్లాక్ చేసుకోవచ్చు. And number 4, child mode. మీ ఇంట్లో కనుక పిల్లలు కనుక ఉంటే కనుక మీరు చైల్డ్ మోడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. చైల్డ్ మోడ్ అనేది ఎలా పనిచేస్తుందంటే, మీ సమ్ ఇంపార్టెంట్ అప్లికేషన్స్ ఉంటాయి అండ్ కొన్ని పిల్లలు విజిట్ చేయని అప్లికేషన్స్ కూడా ఉంటాయి. ఈ మోడ్లో మీరు చిన్న నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ సెలెక్ట్ చేసుకుని దీన్ని కూడా మీరు ఒక ప్యాటర్న్ పెట్టుకుని సెక్యూర్గా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని మీ చైల్డ్ మోడ్లో నెంబర్ ఆఫ్ అప్లికేషన్ మీరు సెలెక్ట్ చేసుకుని చైల్డ్ మోడ్లో పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ మోడ్ ఎనేబుల్ చేసుకుని ఇవ్వచ్చు అనమాట. And number 4, number 5, 3 ఫింగర్స్ ఇలా స్లైడ్ చేసినట్లయితే స్క్రీన్ షాట్ తీయొచ్చు. ఒకవేళ మీరు లాంగ్ స్క్రీన్ షాట్ తీయాలనుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసినప్పుడు ఇక్కడ బాటంలో స్క్రోల్ అనే ఆప్షన్ ఉంటుంది. స్క్రోల్ అనే ఆప్షన్ టైప్ చేసినట్లయితే మీకు మొత్తం ఓవరాల్ డిస్ప్లే కాకుండా కింద స్క్రోల్ ఆప్షన్లో మొత్తం నెంబర్ ఆఫ్ ఫీచర్స్తో ఎన్ని ఫీచర్స్ ఉంటే అన్ని ఫీచర్స్ మొత్తం స్క్రీన్ షాట్ పడుతుంది. ఈ విధంగా మీరు 3 ఫింగర్స్ గెస్చర్తో మీరు ఫింగర్ ప్రింట్ అనేది స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. అండ్ నెంబర్ 6 బటన్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే back button, home button and recent button. ఈ బటన్స్ని మీరు మీకు కావాల్సిన విధంగా కూడా మార్చుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. అడిషనల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి బటన్స్లోకి వెళ్తే నావిగేషన్ బటన్స్ అని ఉంది కదా. నావిగేషన్ బటన్స్లో ఏంటంటే menu button on the left, back button on the right అని ఉంది కదా. ఇప్పుడు నేను back button on the left, menu button on the right, menu button type చేసి బ్యాక్ బటన్ రీసెంట్స్లోకి ఇలా మీరు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు అనమాట. And number 7 single handed mode. Single handed mode ఏంటంటే మీరు సింగిల్ హ్యాండ్తో యూజ్ చేస్తున్నప్పుడు ఇది 5.5 ఇంచ్ డిస్ప్లే కాబట్టి మీరు ఒక్క హ్యాండ్తో ఇలా బాటమ్స్ కార్నర్స్లో ఇలా టచ్ చేయడం కుదరదు కాబట్టి సింగిల్ హ్యాండెడ్ మోడ్ అనేది ఎలా పనిచేస్తుందంటే ఇక్కడ హోమ్ బటన్ నుంచి ఇలా బ్యాక్ బటన్ ఇలా స్లైడ్ చేస్తే సింగిల్ హ్యాండెడ్ మోడ్ అనేది ఎనేబుల్ అవుతుంది. సింగిల్ హ్యాండెడ్ మోడ్లో మీరు ఎలా కావాలంటే మీ మొబైల్ ఎలా యూజ్ చేస్తారో అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా లెఫ్ట్ సైడ్ కూడా మీరు లెఫ్ట్ హ్యాండ్తో యూజ్ చేస్తే లెఫ్ట్ సైడ్ ఇలా స్లైడ్ అయితే లెఫ్ట్ సైడ్కి వచ్చేసింది అనమాట. ఇది ఎలా ఎనేబుల్ చేయాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి వన్ హ్యాండెడ్ మోడ్ ఎనేబుల్, మీకు ఎలా కావాలంటే అలా 4.5 ఇంచ్ డిస్ప్లే కింద, 3.5 ఇంచ్ డిస్ప్లే కింద మీకు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎగ్జిట్ చేస్తున్నా దీన్ని. అండ్ 9 ఇక్కడ ఎయిత్ ఫీచర్ వచ్చేసరికి డ్యూయల్ యాప్స్. డ్యూయల్ యాప్స్ ఏంటంటే మీరు మీ ఫోన్లో ప్యారలల్ స్పేస్ అనే అప్లికేషన్ యూజ్ చేస్తున్నారంటే మీకు ఇది బాగా యూస్ అవుతుంది ఈ ఫీచర్. డ్యూయల్ యాప్స్ ఏంటంటే ఒక ఫోన్లోనే 2 ఫేస్బుక్ అకౌంట్స్, 2 మెసెంజర్స్, 2 వాట్సాప్, ఇలా డిఫరెంట్ అప్లికేషన్ మీరు యూజ్ చేస్తూ క్రిక్ బజ్ క్లిక్ చేస్తున్నా. క్రిక్ బజ్ క్లిక్ చేస్తుంటే ఇక్కడ క్రియేటింగ్ డ్యూయల్ అప్లికేషన్ వచ్చింది కదా. ఇది ఎలా పనిచేస్తుందో చూపిస్తాను. ఇప్పుడు ఒక అకౌంట్లోనే డ్యూయల్ అప్లికేషన్, 2 అప్లికేషన్స్ అనేవి మీరు వాడుకోవచ్చు. Time taking process. Number 9 second space. Second space అనేది ఎలా పనిచేస్తుందంటే ఒక ఫోన్లోనే 2 అకౌంట్స్ యూజ్ చేసుకున్నట్లు మీరు ఈ ఫోన్ వాడుకోవచ్చు. సెకండ్ స్పేస్ అనేది మీ ప్రైవసీ, డేటా అండ్ ఎవ్రీథింగ్ మీరు అనేది ఈ సెకండ్ స్పేస్లో మీరు చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే turn on second space, create second space on your device using second space like having 2 device. మీ ఫోన్లో 2 డివైజెస్ అంటే మీరు పర్సనల్గా యూజ్ చేసుకునే అకౌంట్ ఒకటి పెట్టుకోవచ్చు, మామూలు నార్మల్ అకౌంట్ ఇంకోటి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ ఫీచర్ Redmi Note 4లో. అండ్ నెంబర్ 10 వచ్చేసరికి థీమ్ స్టోర్. థీమ్ స్టోర్ గురించి మీరు మాట్లాడుకుంటే నెంబర్ ఆఫ్ థీమ్స్, ఒక one of the best theme store అనేది నేను Redmi Note 4లో చెప్పొచ్చు ఈ ఫీచర్. దీంట్లో ఏం చేయాలంటే మీకు నెంబర్ ఆఫ్ థీమ్స్ అనేది మీరు చూసుకోవచ్చు. ఆఫ్లైన్లోకి వెళ్ళి నేను iPhone 7s Plus అనేది థీమ్ అప్లై చేస్తున్నా. iPhone 7s theme apply చేసినప్పుడు ఈ విధంగా మీరు చూస్తే జస్ట్ సెకండ్ ఆ థీమ్ అనేది లోడ్ అవుతుంది.
మన ఇష్టం వచ్చినట్లు మనం ఎలాగైనా ఎనేబుల్ చేసుకోవచ్చు. మన దీంట్లో థీమ్ స్టోర్లో మన నచ్చిన వాల్ పేపర్స్ మార్చుకోవచ్చు, రింగ్ టోన్ పెట్టుకోవచ్చు and me fonts, number of fonts మీరు అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెంబర్ 11 వచ్చేసరికి కాలింగ్. కాలింగ్ విషయానికి వస్తే దీంట్లో కాలింగ్లో ఇక్కడ నోట్ ప్యాడ్ అని ఉంది. నోట్ ప్యాడ్లో మీరు నెంబర్ ఆఫ్ మీ కాల్ మాట్లాడుతూనే నోట్ అనేది టైప్ చేయొచ్చు. నోట్ టైప్ చేసి సేవ్ చేయొచ్చు. And inbuilt call recorder, add call hold and different types of options మీకు అనేది కాల్లో మీకు ప్రొవైడ్ చేశారు. And number 12 and next application camera విషయానికి వస్తే కెమెరాలో మీకు slow motion and fast motion and 2 modes ఉంటాయి. వీడియోలో ఓపెన్ చేసి ఇక్కడ time lapse and slow motion అని ఉంది కదా, స్లో మోషన్ క్లిక్ చేసినట్టు మీరు ఏ వీడియోనైనా సరే స్లో మోషన్లో రికార్డ్ చేయొచ్చు. అండ్ ఇంకో మోడ్ వచ్చేసరికి టైం ల్యాప్స్. టైం ల్యాప్స్ అనేది ఫాస్ట్ మోడ్ అనమాట. మీరు ఏదైనా స్లో మోషన్ వీడియోని ఫాస్ట్ మోడ్లో కూడా మీరు ఎనేబుల్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. అండ్ నెంబర్ 13 వచ్చేసరికి one of the best feature దీంట్లో ఇన్బిల్ట్ క్యాల్కులేటర్. ఇన్బిల్ట్ క్యాల్కులేటర్ మీరు చూసినట్టయితే ఇది నార్మల్ క్యాల్కులేటర్స్తో కంపేర్ చేసుకుంటే one of the different calculator అనమాట. దీంట్లో మీరు చూసినట్టయితే currency translator, mortgage, scientific calculator, length converter, area, volume, temperature, speed and different modes అనేది దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. One of the best calculator compare to the other calculators అని మీరు చెప్పొచ్చు. అండ్ దీంట్లో one of the best feature and one of the best application ఏంటంటే inbuilt scanner. Cam scanner application మీరు ఐడియానే ఉంటుంది. క్యామ్ స్కానర్ అప్లికేషన్లో ఇలాగే ఇది వర్క్ అవుతుంది. ఏంటంటే QR code scanner, business card scan చేసుకోవచ్చు, అండ్ డాక్యుమెంట్ స్కాన్ చేసుకుని మీరు మీ ఇంపార్టెంట్ స్టఫ్ని మీరు సేవ్ చేసుకుని వాడుకోవచ్చు అనమాట. And number 15 time to message. Time to message అనే అప్లికేషన్ ఏంటంటే ఇప్పుడు మీరు నైట్ మీ ఫ్రెండ్ని నైట్ 12 విజిట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి. టైమ్ టు మెసేజ్ అనే అప్లికేషన్ ఎలా వర్క్ అవుతుందో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ టైమ్ టు మెసేజ్ అనేది నేను టైప్ చేశాను కదా, సంథింగ్ కాంటాక్ట్ సేవ్ చేసినప్పుడు ఇక్కడ కెమెరా మీద క్లిక్ చేసినట్టయితే take photo, picture, వీకాల్, స్టార్, నిక్ నేమ్ అని ఉంది కదా, లాస్ట్లో టైం అని ఉంది. టైం అని క్లిక్ చేసినట్లయితే 12th April 2017 time select చేసుకుని time 12 AM 12 AM select చేసినట్లయితే టైం సంథింగ్ ఈ టైం మీ టైం సెలెక్ట్ చేసుకుని మీ నచ్చిన టైంలో మెసేజ్ అనేది సెండ్ చేసుకునే ఆప్షన్ ఇది ప్రొవైడ్ చేస్తుంది మెసేజింగ్ అప్లికేషన్లో. నెంబర్ 16 ఫీచర్ వచ్చేసరికి మీరు ఏదైనా ఇంపార్టెంట్ స్టఫ్ మీరు హిడెన్గా హైడ్ చేయాలనుకుంటున్నారు అనుకోండి. హైడ్ చేయాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీ photos and different important things అనేది మీరు చేయాలనుకుంటే మీ గ్యాలరీ అప్లికేషన్ వెళ్ళి మీరు చూసినట్లయితే ఇలా 2 or 3 ఫింగర్స్తో స్లైడ్ చేసినట్లయితే ఆల్బమ్స్లోకి వెళ్ళి ఇలా స్లైడ్ చేసినట్లయితే మీకు అనేది యాప్ లాకర్ అనేది ప్రైవసీ ప్రొటెక్ట్ పాస్వర్డ్ అని ఎనేబుల్ అవుతుంది. ప్రైవసీ యాక్టివేట్ అయినప్పుడు దీనికి ఒక పాస్వర్డ్ అడుగుతుంది. మీరు పాస్వర్డ్ అనేది ఎనేబుల్ చేసుకోవాలి. పాస్వర్డ్ ఎనేబుల్ చేసుకున్నప్పుడు ఏం చేసుకోవాలంటే దీంట్లో నెంబర్ ఆఫ్ ఫోటోస్ సెలెక్ట్ చేసుకుని మీరు హైడ్ చేసుకుని ఇంపార్టెంట్ స్టఫ్ అంతా మీరు హైడ్ చేసుకోవచ్చు అనమాట. నెంబర్ 17 అప్లికేషన్ వచ్చేసరికి, 17 ఫీచర్ వచ్చేసరికి క్విక్ బాల్. క్విక్ బాల్ అనేది ఎలా అంటే ఈజీ టచ్ అనే అప్లికేషన్ మీకు ఐడియానే ఉండి ఉంటుంది. ఎడిషనల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి క్విక్ బాల్ ఎనేబుల్ చేసినట్లయితే ఇలా ఎనేబుల్ చేశాను కదా. ఎనేబుల్ చేసినప్పుడు అంటే మీరు home button or back button అలాంటివి యూజ్ చేయకుండా క్విక్ యాక్షన్ అనేది తీసుకుంటుంది ఇది. నేను ఎలాగా ఒక అప్లికేషన్ ఓపెన్ చేశాను, గ్యాలరీ ఓపెన్ చేశాను. గ్యాలరీ ఓపెన్ చేస్తే ఇప్పుడు బ్యాక్ వెళ్ళాలి. ఇక్కడ హోమ్ బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్ బ్యాక్ వెళ్తుంది. ఇదేమో recents, lock, screenshot and back button. ఈ విధంగా మీరు వాడుకోవచ్చు. అండ్ సెక్యూరిటీ విషయానికి వస్తే ఇక్కడ సెక్యూరిటీ అనేది ఎనేబుల్ ఇన్బిల్ట్ అప్లికేషన్. దీంట్లో చూసినట్టయితే మీరు clean 3.9 GB over, block list, battery, virus scanner, performance. ఈ 3.9 GB over అని ఉంది కదా. Setup dash data usage limit, మీ data usage limit per day 1 GB data limit ఉంది అనుకోండి, మీరు 1 GB data limit అనేది పెట్టుకోవచ్చు. అండ్ వైరస్ స్కానర్లోకి వచ్చేసరికి వైరస్ అనేది ఇలా ఈ విధంగా స్కాన్ చేస్తుంది. స్కాన్ చేసి inbuilt application one of the best application. ఇది ఫేక్ అప్లికేషన్ కాదు, చాలా బాగా వర్క్ అవుతుంది. Everything looks good. ఇలా క్లీనర్లోకి వెళ్ళినట్లయితే మీ మొబైల్ అనేది స్పీడప్ చేస్తుంది. ఎవ్రీథింగ్ జంక్ క్లీనర్, ఎవరు డీప్ క్లీనర్ డిఫరెంట్ ఉన్నాయి కదా. డీప్ క్లీనర్లోకి వెళ్తే కొంచెం టైం టేకింగ్ చేసుకుని డీపర్గా క్లీన్ చేస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే 512 MB cleaner, clean up 512 MB, 515 MB అని ఉంది కదా. క్లీనప్ చేసినట్లయితే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అది క్లీన్ చేసి మీ మొబైల్ని స్పీడప్ చేస్తుంది. అండ్ నెంబర్ 19 విషయానికి వస్తే ఇప్పుడు మీరు అర్జెంట్గా కెమెరా అనేది ఆన్ చేయాలి. కెమెరా అనేది ఆన్ చేయాలంటే లాక్ తీయకుండా మీకు వాల్యూమ్ బటన్ని డబుల్ ట్యాప్ చేశారనుకోండి, డబుల్ ట్యాప్ చేయగానే మీ కెమెరా అనేది ఆటోమేటిక్గా ఎనేబుల్ అవుతుంది. ఎనేబుల్ అంటే క్విక్ యాక్షన్ మీరు చేయడానికి, క్విక్గా కెమెరా ఓపెన్ చేయడానికి ఈ మోడ్ అనేది ఈజీగా యూజ్ అవుతుంది. మీరు చూడండి, డబుల్ ట్యాప్ చేయగానే కెమెరా అనేది ఆన్ అవుతుంది. And last but not least, notification light. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది నోటిఫికేషన్ లైట్ కదా. మీరు ఇలా చూసినట్లయితే డిస్ప్లేలోకి వెళ్ళి అడిషనల్ సెట్టింగ్స్లో నోటిఫికేషన్ లైట్. నోటిఫికేషన్ లైట్ ఏంటంటే light up when charging, pulse notification light. ఇక్కడ notification light colour, notification light colour అని మీరు చూసినట్లయితే బ్లూ కలర్లో నేను సెట్ చేశాను నోటిఫికేషన్ ఏదైనా వచ్చినప్పుడే. Call light colour, call light colour red colour and messaging light colour white. ఇలాగా మీకు డిఫరెంట్ ఆప్షన్స్కి మీరు డిఫరెంట్ లైటింగ్ ఎఫెక్ట్స్ అనేవి మీరు పెట్టుకోవచ్చు. ఓకే గాయస్, ఇవి Redmi Note 4లో 20 బెస్ట్ ఫీచర్స్. అండ్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thanks for watching. This is Prem Kumar Chiribattina from Telugu Tech Update.